యామిని వాళ్ళమ్మ రాజు దగ్గరికి వచ్చి, ఈ మధ్యన యామినితో నువ్వు సరిగ్గా మాట్లాడటం లేదు, తనని పట్టించుకోవటం లేదు, తనని ఎక్కడికి తీసుకొని వెళ్ళటం లేదు, అసలు ఏం జరుగుతుంది మీ ఇద్దరి మధ్యన అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆవిడ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న యామిని వాళ్ళ అమ్మ మాత్రం, అవును ఈ మధ్యన అస్సలు యామినిని మీరు పట్టించుకోవటం లేదు, అసలు ఏం జరుగుతుందో నాకు తెలియాలి, అసలు మీ మనసులో ఏముందో కూడా నాకు తెలియాలి అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు మాత్రం, ఏమో నాకు అదే అర్థం కావటం లేదు, రేపు ఏదో ఒక క్లారిటీ తెచ్చుకొని నాకు కొన్ని విషయాలు తెలియాలి, ఆ విషయాలు తెలుసుకున్న తర్వాత ఏం చెయ్యాలో కూడా ఆలోచిస్తాను, యామిని పెళ్ళికి నా పెళ్ళికి కోసం కూడా ఆలోచిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న యామిని వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం, అవును మీకు ఏదో ఒకటి రేపు ఖచ్చితంగా నేను చెప్పే తీరతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నాకు కొన్ని క్లారిటీ రావాల్సిన విషయాలు ఉన్నాయి, అవేంటో తెలుసుకొని నేను ఖచ్చితంగా మీకు ఏదో ఒక విషయం చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం, నేను ఏదో ఒకటి రేపు చెప్తానని చెప్తున్నాను కదా అని చెప్పేసి అయితే అక్కడ నుండి చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం, ఏంటి బావా నువ్వు ఏదో ఒకటి క్లారిటీ తెచ్చుకొని చెప్తావా, అదేంటో నాకు బాగా అర్థమైంది, నువ్వు రేపు కావ్యకి ప్రపోజ్ చేస్తావు, తను ఒప్పుకుంటే సరే సరే, లేదంటే తర్వాత నా కోసం ఆలోచిస్తావా, నేను ఏం చేస్తానో రేపు నువ్వే చూస్తావు కదా, నువ్వు ఆ కావ్యని ఎలా ప్రపోజ్ చేస్తావో కూడా నేను చూస్తాను, అది నేను కానివ్వకుండా నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ మాత్రం, ఏం చెయ్యాలనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం, మీరే చూస్తారు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో కావ్య రాజు కోసం ఆలోచిస్తూ రేపు నాకు ప్రపోజ్ చేయబోతున్నారు కదా అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు కూడా తన బెడ్ మీద పడుకొని రేపు కళావతి గారికి నేను ఎలా ప్రపోజ్ చేయాలా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు.